హాయ్ గాయ్స్, మా ట్రిప్లో మేము కంచి వెళ్ళామని తెలుసు కదా. అయితే మేము వచ్చేసి ఇప్పుడు కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. అండ్ ఆల్మోస్ట్ అక్కడ దగ్గర దాకా వచ్చేసాము. ఇది మనకి ఫోర్ సైడ్స్ డైరెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇది ఇప్పుడు నార్త్ సైడ్ అనమాట. ఇది అంటే నార్త్ సైడ్ గోపురం అనమాట. ఇది ఇప్పుడు మేము వచ్చేసి ఈస్ట్ సైడ్ అనమాట, అటు సైడ్కి వెళ్తాము. అండ్ ఇదంతా కూడా అంటే కంచిలో మాకు ప్రతి దర్శనం కూడా ఎంత బాగా అయిందంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అంటే మేము with in one and half అవర్లో almost four to five temples మేము అయితే చూసాము. అది కూడా కొంచెం డిస్టెన్స్ ఉన్నాయి అనమాట అన్నిటికి. అది మాకు చాలా అంటే ఇంకా కట్టేసి టైంకి వెళ్ళా వెళ్ళాము అన్నట్టుగా వెళ్ళాము అనమాట. లాస్ట్ విష్ణు ఆలయంకి మాత్రమే మేము ఏంటి అంటే ఇంకా కట్టేసే టైంకి వెళ్ళాము అనమాట. అది ఒక్కటి తప్ప మిగతా అన్ని దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎందుకంటే పిల్లలతోటి ఫాస్ట్ ఫాస్ట్గా హరిబరిగా అలా వెళ్ళడం అండ్ అంతే, మనము ఒక సంకల్పం ఉంటే అది అలా వెళ్ళిపోతాం అంతే అనమాట. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కంచిలో అన్ని టెంపుల్స్ చూసాం కదా. సో ప్రతి టెంపుల్లో కూడా మాకు చాలా ఆప్యాయత చాలా బాగా కనిపించింది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంత బాగా పలకరించారనమాట. మనకి ఇటు సైడ్ టెంపుల్స్ ఎక్కడ కూడా మనకు అలా ఉండదు. మీరు ఎంత దక్షిణ వేసారని మాత్రమే చూసుకుంటారు తప్ప ఇంకా మిగతా ఏమీ ఉండదు. అంటే పర్సనల్గా నాకు అనిపించింది అది. బట్ ఇక్కడ కంచిలో మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం కానివ్వండి, ఇంకా టెంపుల్స్ విజిట్ చేయడం కానివ్వండి, ఏదైనా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఆల్మోస్ట్ చాలా టెంపుల్స్లో మొబైల్స్ అయితే not allowed, లోపల చూపించడానికి కూడా ఏమి ఉండదు. అండ్ ఇక్కడ కూడా అంతే, అమ్మవారి టెంపుల్లో కూడా మొబైల్స్ లోపల తీసుకెళ్ళడానికి లేదు. సో మేమేం చేసామంటే మొబైల్స్ అయితే పక్కన పెట్టేసాము, లోకర్లో పెట్టేసి ఆ తర్వాత దర్శనం అది చేసుకుని అయితే వచ్చాం. ప్రతి చోట కూడా జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అంటే సమ్మర్ హాలిడేస్ కానివ్వండి, లేదా ఇంకా వాళ్ళకి దొరికిన టైం అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి, మొత్తానికి ఏదైతేనో చాలా పీస్ఫుల్గా దర్శనాలు అయితే జరిగాయి. జనాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఒక లైన్, ఒక వే అంటూ ఉంది. అండ్ చాలా హ్యాపీగా అనిపించిన విషయం చెప్పాను కదా, ఇక్కడ ఆ అమ్మవారిని ఎంత కష్టపడి లైన్లో వెళ్ళామా, అక్కడ అమ్మవారిని తోసేయలేదన్నమాట. మీరు చూసారు కదా, అయిపోయింది, తోసేయండి తోసేయండి అని అన్న అస్సలు లేదు. చాలా హ్యాపీగా ఎక్కువ టైం మేము దర్శనం చేసుకున్నాం. ప్రతి టెంపుల్లో కూడా చాలా బాగా దర్శనం అయితే అయిందనమాట. అండ్ చూసారు కదా, ఇంకా మినీ వ్లాగ్స్ ఇలాంటివి వస్తాయి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ గోపురం అనమాట. మీకు ఈస్ట్ వెస్ట్ నార్త్ చూపించాను కదా, సౌత్ ఒకటి మిస్ అయ్యాం అటు సైడ్కి. మొత్తానికి ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye.